భాద్రపద పౌర్ణమి రోజున సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భారతదేశంలో కనిపించే ఈ గ్రహణం సూతక కాలంతో కూడుకున్నది. ఈ గ్రహణం, సూతక కాలం, దానాల ప్రాముఖ్యతను ఈ కథనం వివరిస్తుంది. ఈ ఏడాది భాద్రపద మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈసారి చంద్రగ్రహణం ప్రత్యేకమైనది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా సూతక కాలాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటారు. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది తేదీల రాత్రి జరిగే ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి ఉదయం పదికు రెండు నిమిషాలు గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడిని blood moon అని పిలుస్తారు, ఎందుకంటే ఈ రోజున చంద్రుడి రంగు ఎరుపు రంగులోకి మారుతాడు. ఎక్కడెక్కడ చంద్రగ్రహణం కనపడుతుంది? సాయంత్రం చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల ఈ రోజున పితృదేవతల పనులకు ఎలాంటి ఆటంకం ఉండదు. సూతక కాలం మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది, కాబట్టి పితృపక్షం పనిని ముందుగానే పూర్తి చేయండి. ఈ ఏడాది రెండో, చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుంది. అందువలన దీనిని సూతక కాలంగా కూడా పరిగణిస్తారు. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలోని పలు ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. ఈసారి గ్రహణానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో సూతక కాలం మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు మూడు నిమిషాలు గంటల నుండి ప్రారంభమవుతుంది. సూతకం కాలంలో దేవాలయాల్లో పూజలు చేయరు. ఆలయాల తలుపులు మూసివేస్తారు. ఈ సమయంలో మంత్రాలు మొదలైనవి పఠించవచ్చు. గ్రహణం ముగిసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకుని పూజలు చేయవచ్చు. చంద్రగ్రహణం, పితృపక్షం కారణంగా ఈ రోజు దానం అనేక రెట్లు ఫలాలను పొందుతుంది. అందువల్ల ఈ రోజున తెల్లని వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ చంద్రగ్రహణం సందర్భంగా సూతక కాలాన్ని పాటించి, దానధర్మాలు చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.